నమస్తే, నేను అంకిత. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఢిల్లీని వేదికగా చేసుకోబోతున్నారు. ఆయన మళ్ళా ధర్నా చేయడానికి సిద్ధం కాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా కొన్ని వెపన్స్ని తయారు చేయబోతున్నారు అని తెలుస్తుంది. అసలు ఆ వెపన్స్ ఏంటి అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ఆర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello
Sir, ఇప్పుడు చూస్తే మొన్నటి వరకు ఒక ధర్నా చేసి వచ్చారు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా ఇంకొకసారి ఢిల్లీని వేదికగా చేసుకోబోయి మరొకసారి ధర్నా చేయబోతున్నారని తెలుస్తుంది. అండ్ పొలిటికల్గా కూడా కొన్ని వెపన్స్ని ఆయన రెడీ చేసుకోబోతున్నారని తెలుస్తుంది. అంటే అవి వెపన్స్ వచ్చేసి థింగ్స్ అనాలా లేకపోతే రాజకీయ వ్యక్తులు అనాలా, ఏమంటారు?
సో జనరల్గా ఒక పోరాటం చేయడానికి కానీ ఒక ఉద్యమం చేయడానికి కానీ ఖచ్చితంగా కొన్ని కొన్ని అంశాలు కావాలి, ఒక ఇష్యూస్ కావాలి, కొన్ని ఇష్యూస్ కావాలి. ఆ ఇష్యూస్ని బేస్ చేసుకొని అడుగులు వేస్తారు రాజకీయ నాయకులు.
Okay
ఆ ఇష్యూస్ ఏమేమి వస్తాయి అనేది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. యాక్చువల్గా ఇప్పుడు అనుకోనటువంటి ఒక వెపన్, మంచి అస్త్రం జగన్మోహన్ రెడ్డికి తగిలింది.
okay
ఏంటి ఆ వెపన్ అంటే వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ అనేది ఒక మంచి రాజకీయపరమైనటువంటి వెపన్ జగన్మోహన్ రెడ్డికి దొరికింది.
okay
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయనకు చిక్కినటువంటి ఒక మంచి వెపను, వజ్రాయుధం ఏంటంటే ప్రత్యేక హోదా.
ఓకే
ఈ ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్ని అన్ని యూనివర్సిటీలకి, కాలేజీలకి తీసుకెళ్ళి ఒక పెద్ద ఉద్యమాన్నే తీసుకొచ్చి ఎన్డీఏ నుంచి తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చేలాగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఆయన తొలి విజయం. ఆ తర్వాత ప్రజాక్షేత్రంలో ఆయన ఎన్నికలకు వెళ్ళి ముఖ్యమంత్రి అయ్యారు.
okay
అది అందరికీ తెలుసు చరిత్ర. అలాంటి బలమైనటువంటి వెపను మళ్ళా ఇప్పుడు ఆయన ఆయనకి దగ్గరకు వచ్చింది.
okay
ఏంటంటే ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది దేశవ్యాప్తమైనటువంటి ఒక ఇష్యూ. అయితే దీన్ని full full bench, supreme court full bench చాలా క్లియర్గా ఎస్సీ వర్గీకరణ ఉండాలి, క్రిమిలేయర్ అను అమలు చేయాలి అనేది చాలా క్లియర్గా ఇచ్చింది సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్. ఏడుగురు జడ్జిలతో కూడినటువంటి బెంచి పూర్వపు మొత్తం కమిషన్లు ఇచ్చినటువంటి నివేదికలు వాటన్నిటిని పరిశీలించిన తర్వాత సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ ఏడుగురు జడ్జితో కూడినటువంటి ఫుల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే SC ST Vargikarana అనేది అవసరం, దాంట్లో క్రిమీరే క్రిమీలేయర్ కూడా అవసరం అని ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది.
okay
దీనికోసం ఎంఆర్పిఎస్ అంటే మాదిగ దండోరా మాదిగ దండోరా గత ముప్పై ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉంది. ఈ వర్గీకరణకు అనుకూలంగా మొట్టమొదట తీర్మానం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు భారతదేశంలో అంటే చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించాడు. ఆ రోజు నుంచి ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నారు ఎస్సీ మాలలు. ఎస్సీ మాదిగలేమో వర్గీకరణ కావాలని చెప్పేసి వాళ్ళు ఉద్యమాలు చేశారు, అనేక మంది ఆత్మ బలిదానాలు చేశారు. ముప్పై ఏళ్ల పోరాటం ఫలించిందని చెప్పి వాళ్ళు పండగ చేసుకుంటున్నారు.
ఓకే.
ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు కారణంగా, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఒక పెద్ద గిఫ్ట్గా వాళ్ళు భావిస్తూ సంబరాలు చేసుకుంటూ పాలాభిషేకాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడుకి. ఇదే ఎస్సీ వర్గీకరణని పరోక్షంగా వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు.
ఓకే.
ఈ విషయాన్ని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందా కృష్ణమాదిగ నాకు ఇచ్చినటువంటి వ్యక్తిగతమైన ఇంటర్వ్యూలోనే చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఆ ఇంటర్వ్యూ నిన్ననే మళ్ళీ దాన్ని రీ అప్లోడ్ కూడా చేయడం జరిగింది.
అవును, టెలిగ్రాఫ్.
దాంట్లో చాలా క్లియర్గా మందకృష్ణ మాదిగ చెప్పింది ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు ఆయా రాష్ట్రాలు అడ్వకేట్స్ని పెట్టి పోరాడాలి, దానికో అది కావాలి అనుకున్నప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు అడ్వకేట్నే ఆ ఇష్యూ మీద పెట్టకుండా సుప్రీంకోర్టులో వాదించడానికి బదులుగా దూరంగా ఉన్నాడు అనేది ఆయన చెప్పినటువంటి అంశం.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నాడు అని దానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఎస్సీ మాలలు ఎక్కువ ఉంటారు, ఎస్సీ మా మాదిగలు తక్కువ ఉంటారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని తీసుకెళ్లారు రాజకీయ నాయకుల వద్దకు.
ఓకే.
అది తప్పు అని చెప్పేసి ఇటీవల కాలంలో మందకృష్ణ మాదిగ మొత్తం జనాభా డేటాను తీసి రాజకీయ నాయకులకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు ఉమ్మడి జిల్లాలు ఇప్పుడు విడిపోయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలు చేశారనుకోండి, యునైటెడ్గా ఉన్నటువంటి దాంట్లో అంటే పదమూడు జిల్లాలతో ఏర్పడింది ఆంధ్రప్రదేశ్.
పదమూడు చే
ఈ పదమూడు ఉమ్మడి జిల్లాల్లో తొమ్మిది జిల్లాల్లో మాదిగలు డిసైడ్ ఫ్యాక్టర్లో ఉన్నారు. అది కూడా రాయలసీమ ప్రాంతంలో మాదిగలు డిసైడ్ ఫ్యాక్టర్లో ఉన్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మందకృష్ణ మాదిగ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఒక డేటాను చంద్రబాబు నాయుడు ముందుంచారు.
ఓకే.
రాయలసీమలో, గ్రేటర్ రాయలసీమలో ఉండేటువంటి జిల్లాల్లో ప్లస్ నెల్లూరు ఈ జిల్లాలో ఈ జిల్లాల వరకు ప్లస్ కొన్ని ఉత్తరాంధ్ర జిల్లాల వరకు కొన్ని రెండు మూడు జిల్లాలు మొత్తం కలిపి తొమ్మిది జిల్లాల్లో మాదిగలు ఎక్కువ ఉన్నారు మాలల కన్నా కూడా. సో రాజకీయంగా మీరు సందేహించాల్సిన అవసరం, సంకోచించాల్సిన అవసరం లేదు, న్యాయబద్ధమైనటువంటి వర్గీకరణ చేయండి అని చెప్పి ఆయన విత్ డేటా ఇవ్వడం జరిగింది.
ఓకే.
మాలలు ఎక్కడున్నారు డిసైడ్ ఫ్యాక్టర్ అంటే కోస్తా జిల్లాలో, గోదావరి జిల్లాల్లో కొంతవరకు ఉన్నారు. అంటే ఒక పదమూడు జిల్లాల్లో తొమ్మిది మాదిగలు, మిగతా నాలుగు జిల్లాల్లో మాలలు డిసైడ్ ఫ్యాక్టర్గా ఉన్నారనేది మందకృష్ణ మాదిగ చూపించినటువంటి డేటా.
సో సరే, రాజకీయంగా లాభాలు నష్టాలు ఉంటాయి ఏ రాజకీయ పార్టీకైనా ఒక ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు. తెలంగాణ రాష్ట్రం విడిపోవాలి అన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
సో వర్గీకరణ అనేది తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో కట్టుబడి ఉంది, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచే కట్టుబడి ఉంది వర్గీకరణకి. క్రిమీ లేయర్కి కూడా అనుకూలంగా ఉంది. ఇప్పుడు ఈ బీసీలను వర్గీకరణ చేసింది కూడా చంద్రబాబు నాయుడు హయాంలోనే. సో బీసీలను వర్గీకరణ చేసిన తర్వాతనే అందరికీ బీసీలో ఉండే ఉపకులాలందరికీ కూడా న్యాయం జరుగుతుంది.
ఓకే.
అలాగే ఎస్సీల్లో కూడా వర్గీకరణ జరగకపోతే రిజర్వేషన్ అందుకున్నటువంటి వాళ్ళే అందుకుంటున్నారు మళ్ళీ మళ్ళీ.
ఓకే.
రిజర్వేషన్ ఫలాలు ఇప్పటికి కూడా అందుకోలేనటువంటి ఎస్సీలు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేసి ఎస్సీ వర్గీకరణ అనే దాన్ని తీసుకొచ్చాడు.
అవును.
దానికి ఇప్పుడు పగడ్బందీగా అమలు చేసేదానికి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది ముప్పై ఏళ్ల తర్వాత.
ఓకే.
సో ఈ క్రెడిట్ మొత్తం కూడా చంద్రబాబు నాయుడుకి వెళ్తుంది. అయితే కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరే చంద్రబాబు నాయుడు ఏంటి, ఆయన అన్ని అందరూ సమానంగా ఉండాలి, అన్ని కులాల్లో కూడా అందరూ సమానత్వంగా ఉండాలి, సమసమాజ స్థాపన అనేది ఆయన పాలసీ.
ఈక్వల్.
దాంట్లో భాగంగా ఆయన ఏం చేశాడు, ఎవరైతే బాగా వెనకబడి ఉన్నారో అట్టడుగునా వాళ్ళని పైకి తీసుకురావాలనేది ఆయన కాన్సెప్ట్. ఆయన ఒకే రెండే రెండు చెప్తారు, కులాలకు సంబంధించిన అంశం వచ్చి రెండే రెండు కులాలు ఉన్నాయి సమాజంలో, ఒకటి పేద, రెండు ధనిక. మిగతా ఈ కులాలు ఇవన్నీ ఈ చెప్తుంటారు కదా, ఇవన్నీ ట్రాష్ అయ్యి రెండే రెండు కులాలు ఉన్నాయి, ధనిక పేద అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తుంటారు.
పేద.
ఆ కాన్సెప్ట్ తోటి ఎస్సీ వర్గీకరణ పెట్టాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మాలలు తిరగబడేటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు, అంటే వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆ ఫలాలు అందుకుంటున్నటువంటి ఫలాలు ఎక్కడ జారిపోతాయో అన్నట్టుగా వాళ్ళు అభద్రతా భావం ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఎలివేట్ చేసి జగన్మోహన్ రెడ్డి తన వైపు తిప్పుకొని దాన్ని ఒక ఉద్యమంలాగా ఢిల్లీ వరకు తీసుకెళ్ళాలి అనేటువంటిది ఒక ప్రయత్నం.
ఓకే.
దానికి ఇండియా కూటమి మద్దతు కూడగట్టుకొని రాహుల్ గాంధీతో కలిసి ఇది చెయ్యాలి అనేటువంటిది ఒక ఆలోచన. సో దాంట్లో భాగంగా ఇప్పుడు అంది వచ్చినటువంటి అవకాశంగా ఆయన భావిస్తున్నాడు.
ఓకే.
తాడేపల్లిలో అస్త్రాలను తయారు చేసి ఈ అస్త్రాలను ఢిల్లీ వరకు సంధించాలి అనేటువంటి ఒక ప్రయత్నం ప్రారంభించాడు ఆయన. సో దానికి రాహుల్ గాంధీ సహకరిస్తాడా లేదా అనేది ఒక ప్రశ్న. రాహుల్ గాంధీ సహకరిస్తాడని కొంతమంది, సహకరించడానికి కొంతమంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా చూసుకుంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో డిసైడ్ ఫ్యాక్టర్ మాలలు ఉంటారు, కొన్ని రాష్ట్రాల్లో డిసైడ్ ఫ్యాక్టర్ మాదిగలు ఉంటారు. సపోజ్ తెలంగాణ తీసుకుంటే డిసైడ్ ఫ్యాక్టర్ మాదిగలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ వర్గీకరణని ఖచ్చితంగా అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉంది కాబట్టి.
అవును.
అంటే రాష్ట్రాలకి ఈ వర్గీకరణ అమలు చేసేటువంటి బాధ్యతను సుప్రీంకోర్టు అప్పచెప్పింది. సో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అసలు వర్గీకరణకి ఆద్యుడు ఆయనే కాబట్టి ఖచ్చితంగా విద్యా ఉద్యోగాల్లో వర్గీకరణ అమలు చేస్తాడు. ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఏం చెప్తున్నాడు, ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కాబట్టి విద్యా ఉద్యోగాల నియామకాలు ఆపేయండి, ఈ వర్గీకరణ మొత్తం స్పష్టత వచ్చిన తర్వాతనే మీరు ఈ ప్రక్రియ చేపట్టండి అంటున్నాడు.
ఓకే.
సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే జగన్మోహన్ రెడ్డి మాలల్ని రెచ్చగొట్టేటువంటి అవకాశం ఉంది. మాలల్ని రెచ్చగొట్టి ఒక సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకోవాలన్నటువంటి ఆలోచన చేసేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఓకే.
అదే మందకృష్ణ మాదిగ కూడా లేటెస్ట్గా కూడా చెప్తున్నాడు, రాజకీయాలకు అతీతంగా దీని గురించి ఆలోచించడం తప్పితే రాజకీయాలు చేయొద్దు దీన్ని అని. కానీ ఆ వర్గం ఖచ్చితంగా రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఎస్సీ మాలల్లో కూడా ఉపకులాలు చాలా ఉన్నాయి, దాసరని ఇంకా చాలా ఉన్నాయి ఎస్సీ మా మాలల్లో కూడా, దాసరని, నాన్ దాసరి ఇవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట.
ఓకే.
సో వాళ్ళు ఇప్పుడు రివోల్ట్ కాకపోయినప్పటికీ వాళ్ళని కొంచెం రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసి రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం, ప్రత్యేక హోదా ఉద్యమం ఏ విధంగా తీసుకొచ్చాడో జగన్మోహన్ రెడ్డి, ఆ తరహాలో దీన్ని కూడా తీసుకొచ్చి ఆ మాల సామాజిక వర్గం దాన్ని ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం తాడేపల్లిలో జరుగుతుంది.
ఓకే.
దాంతోపాటు ప్రత్యేక హోదా, మళ్ళీ ప్రత్యేక హోదాని కదిలిచ్చాడు ఆయన. కానీ కదిలిచ్చినప్పటికీ కూడా ప్రత్యేక హోదా నువ్వేం చేసావని అడుగుతున్నారు అందరూ. అందుకని కొంచెం దాన్ని అలా వెనక్కి పెట్టాడు.
Okay.
ఇప్పుడు అంది వచ్చినటువంటి ఈ అస్త్రాన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్ళి రాహుల్ గాంధీతో కలిసి పోరాడాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. మరి ఢిల్లీ సహకరిస్తుందా లేదా, లేదంటే ఆంధ్రప్రదేశ్ వరకు ఆయన ఈ ఉద్యమానికి పరిమితం అవుతారా అనేది మనం సమీప భవిష్యత్తులోనే చూడబోతున్నాం.
Okay, thank you sir.
Thank you.